ఒకనాటి కథ. పురాతన కాలంలో ఒక సంపన్న రాజ్యంలో ధర్మపాలుడు, లీలావతి అనే రాజు రాణి హాయిగా రాజ్యపాలన చేస్తున్నారు. వాళ్లకు ధైర్యవంతులైన ఇద్దరు కొడుకులు వీరేంద్ర, శౌర్య, అంతేకాదు అందమైన ఇద్దరు కూతుళ్లు కూడా ఉన్నారు. పెద్ద కూతురు పేరు పూర్ణిమ, చిన్న కూతురు పేరు అమావాస్య. పెద్దమ్మాయి పూర్ణిమ చిన్నప్పటినుంచి భక్తిమంతురాలు, దయామయి. ఆమె ముఖం పూర్ణచంద్రుడిలా మెరిసేది, మనసు అంతే స్వచ్ఛంగా ఉండేది. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి స్నానం చేసి ఆలయానికి వెళ్లి శివుడి పూజలో మునిగిపోయేది. రోజంతా పేదలకు ఆహారం పెట్టేది, దాహంతో ఉన్నవాళ్లకు నీళ్లు ఇచ్చేది, పక్షులు, జంతువులను కూడా జాగ్రత్తగా చూసుకునేది. పూర్ణిమ తల్లిదండ్రులు, గురువుల మాట ఎప్పుడూ వినేది. రాజభవనంలో ఏ పని అయినా లేదా బయట ఎవరికైనా సాయం చేయాల్సిన అవసరమైనా ఆమె ఎప్పుడూ ముందుండేది. మరోవైపు చిన్నమ్మాయి అమావాస్యకు రాజకుమారిగా ఉన్న గర్వముండేది. రాజసం, ఆడంబరాలు ఆమెకు బాగా ఇష్టం. రోజంతా అద్దం ముందు కూర్చుని అలంకారం చేసుకునేది, ఖరీదైన బట్టలు, నగలతో తనను తాను ముంచేది. ఎవరైనా పనివాడు చిన్న తప్పు చేసినా అమావాస్య వెంటనే కేకలేసేది. పూజలు, ఆరాధనలు అంటే ఆమెకు ఏమాత్రం ఆసక్తి లేదు. రాజభవనంలో ఆరతి జరిగినప్పుడు ఆమె ఆలయానికి వెళ్లకుండా తన గదిలో విశ్రాంతి తీసుకునేది లేదా ఊరు తిరగడానికి బయల్దేరేది. పూర్ణిమను చూసి తామసంగా చెప్పేది, ఇలా భజనలు, కీర్తనలతో సమయం వృధా చేస్తావు. దీనివల్ల ఏమీ సాధించవు. అమావాస్యకు రాజకుమారిగా ఉండడం అంటే ఆనందించడం మాత్రమే, సేవ చేయడం కాదని అనిపించేది. అయినా ఇద్దరు అక్కచెల్లెళ్లు ఒకరినొకరు ప్రేమించేవారు. పూర్ణిమ మృదు హృదయం కలది. అమావాస్య కూడా మనసులో తన అక్కను చెడుగా భావించేది కాదు. కాని తల్లిదండ్రులు పూర్ణిమ పట్ల అంత ఆదరణ చూపేవారు కాదు. రాజు ధర్మపాలుడు, రాణి లీలావతి అమావాస్యను, రాజకుమారులను ఎక్కువగా ప్రేమించేవారు. పూర్ణిమ భక్తిమార్గం, సాదాసీదాగా ఉండే స్వభావాన్ని పట్టించుకునేవారు కాదు. అయినా పూర్ణిమ ఎలాంటి ఫిర్యాదు లేకుండా అందరి సేవలో నిమగ్నమై ఉండేది. కాలం గడిచే కొద్దీ రాజకుమారులు వీరేంద్ర, శౌర్యలకు వివాహాలు జరిగాయి. ఆ తర్వాత రాజకుమార్తెల వివాహాల గురించి చింతపట్టింది. ఒకరోజు రాణి రాజుతో అన్నది, మహారాజా, మన కూతుళ్లకు సరైన వరులను చూడాలి. నా ఉద్దేశంలో పూర్ణిమలాంటి సాదాసీదమైన అమ్మాయికి సామాన్య కుటుంబంలోని వరుడు సరిపోతాడు. ఆమెకు పూజలు, భక్తిలోనే సంతోషం. పెద్ద రాజవంశంలో ఆమె సుఖంగా ఉండలేదు. అందుకే పూర్ణిమను ఒక పేద బ్రాహ్మణుడి లేదా రైతు కొడుకుతో వివాహం చేద్దాం.
అమావాస్య రాజకుమారిలాంటిది, ఆమెకు పెద్ద రాజకుమారుడిని వరుడిగా చూడాలి. రాజు రాణి మాటలను ఒప్పుకున్నాడు. త్వరలోనే పక్క రాజ్యంలోని ఒక రాజకుమారుడితో అమావాస్య వివాహం ఖాయమైంది. పూర్ణిమకు ఒక కష్టపడి పనిచేసే కాని పేద రైతు కొడుకుతో వివాహం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఇద్దరు అక్కచెల్లెళ్ల వివాహాలు ఘనంగా జరిగాయి. అమావాస్య బారాత్ రాజస శోభతో వచ్చింది. విదాయ్ సమయంలో రాజు, రాణి ఆమెకు బంగారు వెండి పల్లకీ, ఖరీదైన బట్టలు, పనివాళ్లు, ఎన్నో బహుమతులు ఇచ్చి సాగనంపారు. కాని పూర్ణిమ వివాహం సాదాసీదాగా ఆలయంలో జరిగింది. విదాయ్ సమయంలో తల్లిదండ్రులు ఆమెకు ఒక పాత చీర ఇచ్చి ఆశీస్సుల రూపంలో ఒక తులసి మొక్కను అందించారు. రాణి లీలావతి, ఈ తులసికి రోజూ నీళ్లు పోయి, ఇదే నీ సంపద అన్నది. పూర్ణిమ తలవంచి తులసి మొక్కను స్వీకరించి తన కొత్త ఇంటివైపు నడిచింది. అమావాస్య తన అత్తవారింట రాజభవనంలోకి అడుగుపెట్టింది. అక్కడ ఆమెకు రాణిలాంటి సౌకర్యాలు లభించాయి. ఆమె భర్త ఒక గర్విష్ఠ రాజకుమారుడు. అయినా ఆడంబరాల వాతావరణంలో అమావాస్యకు ఎలాంటి ఇబ్బంది లేదు. పనివాళ్లు ఎప్పుడూ హాజరుండేవారు. ఆమె మునపటిలాగే సోమరితనంతో జీవనం సాగించింది. మరోవైపు పూర్ణిమ తన రైతు భర్త చిన్న ఇంటికి చేరుకుంది. అక్కడ రాజభవన శోభ లేదు, పనివాళ్లు లేరు. కాని ఆమెను ప్రేమతో ఆహ్వానించారు. పూర్ణిమ భర్త శాంతస్వభావి, నీతిమంతుడు. పేదరికంలోనూ ఆ కుటుంబం పూర్ణిమను ఓపికగా స్వీకరించింది. పూర్ణిమ వెంటనే కొత్త వాతావరణంలో ఒదిగిపోయింది. ఉదయాన్నే లేచి ఆంగణంలో తులసికి నీళ్లు పోసి పూజ చేసేది. ఇంటి పనులన్నీ ఆనందంగా చేసేది. వంట, నీళ్లు తోడడం, పొలంలో సాయంగా పనిచేయడం, ప్రతి పనిని మనస్ఫూర్తిగా చేసేది. సాయంత్రం సమీపంలోని శివాలయంలో దీపం వెలిగించి భజనలు పాడేది. కష్టమైన పరిస్థితుల్లోనూ ఆమె ముఖంలో సంతృప్తి ఉండేది. ఎందుకంటే ఆమెకు తన విధిపై, దేవుడిపై అపారమైన నమ్మకముండేది. ఆమె సేవాభావానికి అత్తవారు చాలా సంతోషించేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరు అక్కచెల్లెళ్లకు సంతానం కలిగింది. అమావాస్యకు ఇద్దరు పిల్లలు, పూర్ణిమకు ఒక కొడుకు, ఒక కూతురు జన్మించారు. పిల్లలు పుట్టినా పూర్ణిమ రోజువారీ నియమం మారలేదు. తన పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పించేది, దేవుడి గుణగణాలను గానం చేయడం నేర్పేది. ఒకసారి శ్రావణ మాసంలో సోమవారం రోజున అమావాస్య అత్తవారింట్లో శివ చాలీసా పఠనం కోసం పెద్ద ఏర్పాటు చేశారు. అమావాస్య అత్తగారు ఈ భక్తి కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పారు. అమావాస్యకు పూజలంటే ఆసక్తి లేకపోయినా కుటుంబ గౌరవం కోసం ఆమె ఉత్సాహంగా ఏర్పాట్లు చేసింది. ఊరి స్త్రీలందరికీ ఆహ్వానం పంపింది. ఇంటిని అలంకరించి భోజన ఏర్పాటు చేసింది. ఊరిలో గొప్ప స్త్రీలెవరూ మిగలకుండా చూసుకుంది. కాని తన సొంత అక్క పూర్ణిమకు ఆహ్వానం పంపలేదు. ఆమె మనసులో పేదరికంలో ఉన్న తన అక్క పట్ల తక్కువ భావన ఉండేది.
పూర్ణిమ చిరిగిన బట్టలతో వస్తే తన గౌరవానికి భంగం కలుగుతుందని భావించింది. ఒకవేళ పూర్ణిమ ఆహ్వానం లేకుండా వచ్చినా ఆమెను పట్టించుకోను అని అనుకుంది. అయితే ఊరి స్త్రీల ద్వారా పూర్ణిమకు అమావాస్య ఇంట్లో శివ చాలీసా పఠనం జరుగుతున్న విషయం తెలిసింది. పొరుగింటి స్త్రీలు, పూర్ణిమా, నీ సొంత చెల్లెలు పూజ చేస్తోంది, నీవు వెళ్తున్నావు కదా అని అడిగారు. పూర్ణిమకు ఆహ్వానం రాలేదు కాబట్టి ఆమె సంకోచించింది. నన్ను పిలవలేదు, నేనెలా వెళ్తాను అని నీరసంగా అన్నది. అప్పుడు పొరుగింటి స్త్రీ, సొంత చెల్లెలి ఇంటికి వెళ్లడానికి ఆహ్వానమెందుకు? మేమంతా వెళ్తున్నాం, నీవు కూడా రా. దేవుడి నామస్మరణలో సంకోచం ఎందుకు అని అన్నది. ఇతర స్త్రీలు కూడా పూర్ణిమను బలవంతం చేశారు. చివరకు చెల్లెలి మనసులో ఏదైనా అపోహ ఉండకూడదు అని భావించి పూర్ణిమ వాళ్లతో కలిసి వెళ్ళింది. అమావాస్య ఇంటికి చేరగానే ఆమె దృష్టి పూర్ణిమపై పడింది. అనుకోకుండా అక్కను చూసి ఆమె ముఖం వాడిపోయింది. వెంటనే పూర్ణిమను ఒక పక్కకు తీసుకెళ్లి, నిన్ను పిలవలేదు కదా, మరీ ఎందుకొచ్చావు? ఇప్పుడు వచ్చావు కాబట్టి నీళ్ల గుండీలో చాపగా కూర్చో. ఎక్కువ మాట్లాడకు. నీ బట్టలు చూడు, ఇంతపాత బట్టలతో ఇక్కడికొచ్చావా? జనం ఏమనుకుంటారు అని తిట్టింది. అమావాస్య మాటలు పూర్ణిమకు అవమానంగా అనిపించాయి. ఆమె మౌనంగా ఒక మూలన కూర్చుని కళ్లలో నీళ్లు తిరిగాయి. పూజ మొదలైంది. స్త్రీలంతా భక్తితో శివ చాలీసా పఠించారు. పూర్ణిమ కూడా కన్నీళ్లు తుడుచుకుని దేవుడిని స్మరించింది. ఓ శివుడా, నేను ఎప్పుడు నీ నామాన్ని జపించాను, అందరి సేవ చేశాను. మరి నా సొంతవాళ్లే నన్ను ఎందుకు పరాయిగా చూస్తున్నారు? నా గౌరవం నీ చేతుల్లో ఉంది, ప్రభూ అని మనసులో ప్రార్థించింది. కొంతసేపటి తర్వాత శివ చాలీసా పూర్తయింది. ప్రసాదం పంచడం మొదలైంది. అమావాస్య జాగ్రత్తగా పూర్ణిమకు ప్రసాదం ఇవ్వకుండా చేసింది. అందరికీ ప్రసాదం అందినా పూర్ణిమ చేతులు ఖాళీగానే మిగిలాయి. ఆమె మనసు బరువెక్కి ఏమీ మాట్లాడకుండా అక్కడినుంచి తన ఇంటివైపు నడిచింది. రాగానే ఆమె హృదయం బరువెక్కింది. ఇంటికి చేరాక పిల్లలు ప్రసాదం గురించి అడిగితే ఏం చెప్పను అని ఆలోచిస్తూ మనసును సముదాయిస్తూ తల్లిదండ్రులను, కోడళ్లను కలవడానికి మామిడి వెళదాం. చాలా రోజులైంది కలవని. ఈ సందర్భంలో పిల్లలకు ఏదైనా తీసుకెళ్తాను అని నిశ్చయించుకుని రాజభవనం వైపు పయనమైంది. రాగానే నాలుగు చోట్ల నీరసంగా ఉన్న వృద్ధులు ఆమెకు కనిపించారు. మొదట తులసి మొక్క సొమ్మసిల్లి ఉండగా ఒక వృద్ధమ్మ ఆమెను పిలిచి నీళ్లు పోయమని కోరింది. కొంచెం ముందుకు వెళ్తే ఒక పాత శివాలయం బయట ఒక వృద్ధుడు చెల్లాచెదురుగా ఉన్న చోటును శుభ్రం చేయమని అడిగాడు. మరికొంత దూరం వెళ్లగానే దేవీమాత ఆలయంలో ఒక వృద్ధ స్త్రీ పూజ తర్వాత ఆలయాన్ని శుభ్రం చేసి తనకు నీళ్లు ఇవ్వమని వేడుకుంది. చివరగా నదీతీరంలో నడవలేని ఒక వృద్ధ స్త్రీ భాటుకు సాయం చేయమని అడిగింది.
దయామయి పూర్ణిమ ఆ అందరి సేవను మనస్ఫూర్తిగా చేసింది. తులసికి నీళ్లు పోసింది, ఆలయాలను శుభ్రం చేసింది, వృద్ధులకు స్నానం, ఆరాధనలు చేయించింది, దాహంతో ఉన్నవారికి నీళ్లు ఇచ్చింది, ఆ వృద్ధ స్త్రీని సురక్షితంగా గమ్యానికి చేర్చింది. బదులుగా ఆ వృద్ధులందరూ సంతోషంగా ఆమెకు శుభాశీస్సులు, ఆశీర్వాదాలు ఇచ్చారు. వెళ్తూ వెళ్తూ కొందరు, అమ్మా, తిరిగి వచ్చేటప్పుడు కలుస్తూ వెళ్ళు అని చెప్పారు. పూర్ణిమ వినయంగా తల వంచి మామిడి వైపు నడిచింది. సాయంత్రం కాగానే ఆమె రాజభవనానికి చేరుకుంది. ఆమె వచ్చిన విషయం తెలియగానే ఆమె కోడళ్ళు వీరేంద్ర, శౌర్యల భార్యలు సంతోషంగా బయటకు వచ్చి పూర్ణిమను గట్టిగా కౌగిలించుకున్నారు. ఆమె క్షేమమడిగి లోపలికి తీసుకెళ్లి భోజనం పెట్టారు. ఎన్నో రోజుల తర్వాత మామిడి నుంచి ఇంత ప్రేమ పొంది పూర్ణిమ మనసు నిండిపోయింది. వారు ఆమె విశ్రాంతికి ఏర్పాట్లు చేశారు. ఆ రాత్రి ఆమె హాయిగా నిద్రించింది. మరుసటి రోజు ఉదయం విదాయ్ కావడానికి సిద్ధమైంది. కోడళ్లు ఆమెను బలవంతంగా ఒక కొత్త ఎరుపు చీర వేయించారు. ప్రేమగా ఆమెకు పదహారు శృంగారాలు చేశారు. వెళ్లే సమయంలో కోడళ్లు ఇంట్లో చేసిన లడ్డూలు, కొంత ధాన్యం, కొత్త బట్టలు ఒక పెద్ద సంచిలో నింపి బహుమతిగా ఇచ్చారు. చెల్లీ, ఈ సామాను రాగాను ఇంట్లోనూ ఉపయోగపడుతుంది. త్వరత్వరగా వచ్చేయ్, నీవు లేక మాకు చాలా బెంగగా ఉంది అన్నారు. పూర్ణిమ భావోద్వేగంతో కోడళ్లను కౌగిలించుకుని కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా తన ఊరివైపు బయల్దేరింది. తిరిగివస్తూ రాగానే కనిపించిన ఆ వృద్ధులు మళ్లీ ఆమెకు ఎదురయ్యారు. నలుగురూ పూర్ణిమను గుర్తుపట్టి నవ్వుతూ ఒక్కొక్కరు ఒక్కో బట్టల సంచి బహుమతిగా ఇచ్చారు. అమ్మా, దీన్ని నీ సౌభాగ్యంగా భావించు, కాని ఇంటికి చేరే వరకు తెరవొద్దు అన్నారు. ఇప్పుడు పూర్ణిమ వద్ద మొత్తం ఐదు సంచీలు ఉన్నాయి. ఒకటి కోడళ్లు ఇచ్చినది, నాలుగు ఆ రహస్యమైన వృద్ధులు ఇచ్చినవి. భారమైన సంచీలతోనూ ఆమె హృదయం ఉత్సాహం, కృతజ్ఞతలతో నిండిపోయింది. ఈ సంచీల్లో ఏముంటాయి అని ఆలోచిస్తూనే ఓపికపట్టి వేగంగా ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరగానే ఆమె పిల్లలు, భర్త ఆ సామాను చూసి ఆశ్చర్యపోయారు. పూర్ణిమ అందరినీ కూర్చోబెట్టి ఒక్కో సంచి తెరవడం మొదలుపెట్టింది. కోడళ్లు ఇచ్చిన మొదటి సంచిలో ఇంటి వాడకానికి ధాన్యం, బట్టలు, రుచికరమైన లడ్డులు, నమిలే పదార్థాలు ఉన్నాయి. కుటుంబం సంతోషించింది. కొంచెం సంకోచంతో రెండో సంచి తెరిచింది. అందులో బంగారు వెండి నగలు, నాణాలు కనిపించాయి. మూడో సంచిలో డబ్బు కట్టలు, ధనమున్నాయి. నాలుగో సంచిలో బియ్యం, గోధుమలు, పప్పులు, ఖరీదైన బట్టలు. ఐదో సంచిలో అందమైన పట్టు బట్టలు. ఇదంతా చూసి కుటుంబం ఆశ్చర్యంలో మునిగిపోయింది.
పూర్ణిమ అత్తగారు నమ్మలేక, అమ్మా, ఇదంతా ఎక్కడినుంచి వచ్చింది అని అడిగారు. పూర్ణిమ కళ్లలో సంతోష కన్నీళ్లు తిరిగాయి. ఆమె దేవుడిని స్మరించి చేతులు జోడించింది. రాగానే సేవచేసిన వృద్ధులు సామాన్యులు కాదు, దేవుని దూతలని ఆమెకు అర్థమైంది. ఆమె వినయంగా కుటుంబంతో, ఇదంతా శివుడి కృపవల్ల ప్రసాదంగా లభించింది. ఇక మన ఇంట్లో ఏ లోటు ఉండదు అన్నది. కుటుంబం దేవుడికి కృతజ్ఞతలు చెప్పింది. ఆ రోజు మొదటిసారిగా పూర్ణిమ అత్తమామల కళ్లలో తమ కోడలి పట్ల గర్వ కన్నీళ్లు కనిపించాయి. పూర్ణిమ నిశ్చయించుకుంది, ఈ సంపదను మంచి పనులకు, ఆసపాస ఉన్న అవసరార్థుల సాయానికి ఉపయోగస్తానని. కొన్ని రోజుల్లో ఆమె ఇల్లు సంపన్నమైంది. కాని ఆమె వినయం మాత్రం అలాగే ఉంది. మొదటగా శివుడికి కృతజ్ఞత చెప్పడానికి ఇంట్లో భక్తి కార్యక్రమం ఏర్పాటు చేసింది. మరుసటి సోమవారం శివ చాలీసా పఠనం, భోజనం ఏర్పాటు చేసింది. ఆసపాస గ్రామాల వాళ్లందరికీ ఆహ్వానం పంపింది. ముఖ్యంగా తన చెల్లెలు అమావాస్యను పిలిచింది. అమావాస్యకు తన పేదరికంలో ఉన్న అక్కనుంచి ఆహ్వానం రాగానే ఆశ్చర్యపోయింది. ఆసక్తితో ఆమె సమయానికి పూర్ణిమ ఇంటికి చేరుకుంది. అక్కడి దృశ్యం చూసి అవాక్కైంది. చిరిగిన బట్టల్లో ఉండే అక్క ఇంటి ఆంగణంలో రంగవల్లికలు, సంపన్నత కలకిస్తోంది. పెద్ద సంఖ్యలో జనం పూజలో పాల్గొన్నారు. పూర్ణిమ చిన్న ఇల్లు ఇంత తక్కువ సమయంలో సంపదతో నిండిపోవడం అమావాస్యకు నమ్మశక్యంగా లేదు. పూజ అయిన తర్వాత పూర్ణిమ ముందుకొచ్చి చెల్లెల్ని కౌగిలించుకుని ప్రసాద థాలీ అందించింది. అమావాస్య ఆశ్చర్యంగా, చెల్లీ, నీ ఇంట్లో ఒక్కసారిగా ఇంత సంపద ఎక్కడినుంచి వచ్చింది? ఈ అద్భుతం ఎలా జరిగింది అని అడిగింది. పూర్ణిమ నవ్వుతూ, శివుడి కృపవల్ల నీ ఇంటినుంచి ప్రసాదం లేకుండా వెనక్కి వచ్చిన రోజు రాగానే నేను సేవ చేసిన వృద్ధులు సామాన్యులు కాదు, స్వయంగా మహాదేవుడు, ఇతర దేవతలు. వారు నా నిష్ఠను పరీక్షించారు. నా భక్తిని చూసి ఈ ఆశీర్వాదం, వరం ఇచ్చారు అని చెప్పింది. పూర్ణిమ కథ విని అమావాస్య మనసులో ఆశ ఉడిగింది. నేను ఇలాగే దేవతలను సంతోషపెడితే నాకు ఇంత సంపద లభిస్తుంది అని అనుకుంది. ప్రసాదం తీసుకుంటూ నటనగా, చెల్లీ, చాలా బాగా ఏర్పాటు చేశావు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ ఖాళీగా వస్తాను అన్నది. పూర్ణిమ భోజనం పెట్టమని చెప్పినా అమావాస్య సమయం లేదని సాకు చెప్పి త్వరగా వెళ్ళిపోయింది. ప్రసాదం కూడా ఆసక్తి లేకుండా తీసుకుంది. ఎందుకంటే ఆమె మనసులో వరం పొందాలనే పథకం తిరిగింది. మరుసటి రోజు ఉదయం అమావాస్య తన పిల్లలను పొరుగింటిలో వదిలి మామిడికి వెళ్తున్నట్లు సాకుచెప్పి పూర్ణిమ వెళ్లిన దారిలోనే బయల్దేరింది. ఆమె మనసులో ఆ చమత్కారం తనకు జరుగుతుందనే ఉత్సాహం.
రాగానే తులసి చౌరా దగ్గర ఆ వృద్ధమ్మ కనిపించింది. అమ్మా, ఈ తులసికి నీళ్లు పోసి చౌరాన్ని శుభ్రం చేయి అని అడిగింది. అమావాస్య ఆమెను కసిగా చూసి, క్షమించు, నాకు ఈ వ్యర్థమైన పనులకు సమయం లేదు. ఇంత ఖరీదైన బట్టలు వేసుకున్నాను, మాసిపోతాయి అని అన్నది. సాయం చేయకుండా ముందుకు నడిచింది. కొంచెం దూరంలో శివాలయం దగ్గర ఒక వృద్ధుడు, అమ్మా, రెండు బిందెల నీళ్లు తెచ్చితే పుణ్యం అని అడిగాడు. అమావాస్య కళ్ళెగరేసి, నీకోసం నాకు సమయం లేదు, నేను నీళ్లు తెచ్చే పనిమనిషిని కాను అని తిట్టి అక్కడినుంచి వెళ్ళిపోయింది. మరికొంత దూరంలో దేవీమాత ఆలయంలో ఒక వృద్ధ స్త్రీ, ఆలయం శుభ్రం చేయడానికి సాయం చేయి, నీకు ఆశీస్సులు లభిస్తాయి అని అన్నది. అమావాస్య చిరాకుగా, నాకు నీ ఆలయాల్లో ఆసక్తి లేదు అని కాళ్లు తడుముకుంటూ వెళ్ళిపోయింది. చివరగా నదీతీరంలో ఆ వృద్ధ స్త్రీ ఆమెను ఆపి సాయం కోరింది. అమావాస్య ఇప్పటికే చిరాకులో ఉంది. నాతో ఏమీ అనొద్దు, నేను అలసిపోయాను అని గొణుగుతూ ఆమె మాటలను పట్టించుకోకుండా వేగంగా వెళ్ళిపోయింది. పూర్ణిమ వినయానికి వరాలిచ్చిన దేవతలు అమావాస్య గర్విష్క వైఖరిని చూసి కోపగించారు. అయినా దీనికి పాణ్యం నేర్పాలి అని భావించారు. కొన్ని గంటల్లో అమావాస్య మామిడి రాజభవనానికి చేరుకుంది. కాని అక్కడ ఎవరూ ఆమెను సంతోషంగా స్వాగతించలేదు, గౌరవించలేదు. కోడళ్లు ఆమెను చూసి తలుపు దగ్గరే చల్లని నవ్వు నవ్వారు. వారు మనసులో ఆమెపై కోపంగా ఉన్నారు, ఎందుకంటే అమావాస్య ఎప్పుడు వారితో ప్రేమ, గౌరవం చూపలేదు. మహారాణిగారు ఈరోజు ఆహ్వానం లేకుండానే వచ్చారు అని ఒక కోడలు వ్యంగ్యంగా అన్నది. మరొకరు, ఖచ్చితంగా ఉచిత భోజనం కోసం వచ్చి ఉంటారు, ఇవాళ ఏ పనీ చేయరు అని తామసం చేశారు. అమావాస్య ఆ కటు మాటలను విన్నా పట్టించుకోకుండా లోపలికి వెళ్ళింది, ఎందుకంటే ఆమె దృష్టి తన పథకంపైనే ఉంది. ఆ రాత్రి ఆమె మామిడిలో బాగా భోజనం చేసింది, కాని కోడళ్లకు లేదా ఇంటి పనులకు సాయం చేయలేదు. మరుసటిరోజు ఉదయం తిరిగి వెళ్లడానికి సిద్ధమై కోడళ్లతో కొంచెం తీవ్రంగా, మీరు పూర్ణిమకు ఎన్నో సామాన్లు ఇచ్చారు, నాకు ఏమీ లేదా అని అడిగింది. ఒక కోడలు ముక్కు చిట్లించి, నీకు తగినది నీ ఇంటికి చేరుతుంది అని అన్నది. అమావాస్యకు బాధేసినా త్వరగా రాజభవనం నుంచి బయల్దేరి తన అత్తవారింటికి నడిచింది. తిరిగివస్తూ రాగానే కనిపించిన తులసి అమ్మ, శివబాబా, కాళీ అమ్మ, గంగా అమ్మ ఒక్కొక్కరు మళ్లీ కనిపించారు. అమావాస్య వారిని పట్టించుకోకుండా ముందుకు వెళ్లబోయింది. అప్పుడు తులసి వృద్ధమ్మ ఒక మురికి సంచీని ఆమె ముందు విసిరింది. శివరూపంలోని బాబా ఒక బురదతో నిండిన సంచీని విసిరాడు.
కాళీ అమ్మ రూపంలోని వృద్ధ స్త్రీ మూడో సంచీని, గంగా అమ్మ నాలుగో సంచీని విసిరారు. అమావాస్య ఒక్కసారిగా భయపడింది. కాని వెంటనే, బహుశా వీళ్లు నాకు ఆశీస్సుల రూపంలో బహుమతులు ఇస్తున్నారేమో, సాయం చేయకపోయినా నాపై జాలిపడి ఉంటారు అని అనుకుంది. నాలుగు సంచీలు తీసుకుని త్వరత్వరగా ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరగానే సంచీల్లో ఏముందో చూడాలనే ఆతృతతో ఒక్కొక్కటి తెరవడం మొదలుపెట్టింది. మొదటి సంచీలో పొడిమట్టి, చెత్త. అమావాస్య ఆశ్చర్యపోయింది. రెండో సంచీలో రాళ్లు, గులకరాళ్లు. ఆమె కాళ్లకు గాయాలయ్యాయి. మూడో సంచి తెరిచేసరికి ఆమె గుండె ఆగనంత పనైంది. అందులోనుంచి పాములు, తేలులు బయటకు వచ్చి చెల్లాచెదురుగా పరిగెత్తాయి. ఆమె భయంతో వెనక్కి విసిరి కేకలు వేసింది. నాలుగో సంచీలో కూడా చెత్త, మురికి తప్ప ఏమీ లేదు. అమావాస్యకు గుండె తడమగలిగినట్లు అనిపించింది. ఆశతో వెళ్లిన ఆమెకు అంతా వృథా అయింది. బదులుగా కష్టాలు గొంతులో చిక్కాయి. నిరాశతో అమావాస్య బిగ్గరగా ఏడ్చింది. ఆ క్షణంలో ఆమెకు తన భక్తిమంతురాలైన అక్క పూర్ణిమ గుర్తొచ్చింది. వెంటనే పరిగెత్తుకుంటూ పూర్ణిమ ఇంటికి చేరుకుంది. అమావాస్య దీనస్థితిని చూసి పూర్ణిమ భయపడి ఆమెను లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అమావాస్య ఏడుస్తూ అన్నీ చెప్పి, చెల్లీ, నీకు దేవుడు ఇన్ని ఇచ్చాడు. నేనూ అలాగే చేద్దామనుకున్నా, కాని నాకు ఏమీ రాలేదు. నా సంచీల్లో మట్టి, రాళ్లు, పాములు, తేలులు వచ్చాయి. నేను నాశనమైపోయాను అని గుండెలు బాదుకుంది. పూర్ణిమ ప్రేమగా ఆమె చేయిపట్టి ఓదార్చి, అమావాస్య, నీతో నిజం చెప్పాలంటే దేవుడు మనసులోని భావన చూస్తాడు, చాకచక్యం, ఆశలు కాదు. నేను ఆకలితో ఉన్నవాడికి అన్నం, దాహంతో ఉన్నవాడికి నీళ్లు, అసక్తుల సేవ చేశాను, ఎలాంటి స్వార్థం లేకుండా. అందుకే శివుడు సంతోషించి నాకు సాయం చేశాడు. కాని నీవు వరం కోసం ఆశతో ఈ పనులు చేయాలనుకున్నావు. నీ మనసులో సేవ కాదు, ఆశ, గర్వం నిండిపోయాయి. రాగానే నీవు తిట్టిన వృద్ధులు సామాన్యులు కాదు. శివుడు, పార్వతి, కాళీ అమ్మ, గంగా అమ్మ వారు నీ పరీక్ష తీసుకున్నారు. నీవు ఆ పరీక్షలో విఫలమై ప్రసాదం బదులు వారి కోపానికి గురయ్యావు. నేను వినయంతో ఆశీస్సులు పొందాను, నీవు గర్వంతో తిరస్కారం పొందావు అన్నది. అమావాస్యకు తన తప్పు అర్థమైంది. కళ్లలో నీళ్లతో పూర్ణిమ పాదాలపై పడి, నన్ను క్షమించు చెల్లీ, నేను చాలా తప్పులు చేశాను. నీతో దురుసుగా ప్రవర్తించాను, అందరినీ అవమానించాను. ఇప్పుడు పశ్చాత్తాపం వేస్తోంది. నాకు ముక్తిమార్గం ఏదైనా ఉందా అని అడిగింది. పూర్ణిమ ఆమెను లేవనెత్తి కోగిలించుకుని కన్నీళ్లు తుడిచి పశ్చాత్తాపంతో సచ్చి మనసుతో దేవుడి భక్తి సేవామార్గంలో నడిస్తే శివుడు తప్పక క్షమిస్తాడు అని చెప్పింది. పూర్ణిమ మూడు సూత్రాలు చెప్పింది.
ఎల్లప్పుడూ ఇతరులపై దయ చూపాలి, అవసరార్థులకు సాయం చేయాలి. భక్తితో శివుడిని స్మరించాలి. వీలైతే రోజు శివ చాలీసా చదవాలి. నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ మంత్రం జపించాలి. ఈ మాటలను ప్రసాదంగా స్వీకరించి నీ హృదయంలో నిలుపుకో. దేవుడిపై నమ్మకముంచు, నీ బాధలు తొలగపోతాయి అని చెప్పింది. అమావాస్య కన్నీళ్లు తుడుచుకుని తల ఊపి ఈ మూడు సూత్రాలను పాటిస్తానని ప్రతిజ్ఞ చేసింది. ఆమె సచ్చి మనసుతో పూర్ణిమకు కృతజ్ఞతలు చెప్పి దేవుడిని క్షమించమని వేడుకుంది. క్రమంగా అమావాస్య పూజలు, దీనుల సేవ మొదలుపెట్టింది. గర్వాన్ని వదిలేసి తన స్వభావాన్ని మార్చుకుంది. కొంతకాలానికి శివుడి కృపతో ఆమె జీవితంలో బాధలు తొలగి సుఖశాంతి తిరిగవచ్చాయి. ఈ కథ నుంచి మనకు నీతి లభిస్తుంది. సచ్చి మనసుతో చేసే భక్తి, నిస్వార్థ సేవకు ఫలం తప్పక లభిస్తుంది. దేవుడు అందరినీ పరీక్షిస్తాడు. కష్టమైన పరీక్షలోనూ దయామయంగా, వినయంగా ఉన్నవారికి సుఖం, గౌరవం లభిస్తాయి. మరోవైపు గర్వం, సోమరితనం, ఇతరులను అవమానించే వ్యక్తి చివరకు పశ్చాత్తాపం, బాధలు తప్ప ఏమీ సాధించడు. కాబట్టి మనం ఎప్పుడూ వినయంగా, దయామయంగా ఉండి అందరికీ సాయం చేయాలి. ఇదే దేవుడి కృపను పొందే నిజమైన మార్గం. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథలోని భావోద్వేగం, నీతి మీ హృదయాన్ని తాకి ఉంటాయని నమ్ముతున్నాను. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో తప్పక చెప్పండి. ఈ కథను ఇష్టపడినవారు దయచేసి లైక్ చేయండి. హర హర మహాదేవ్ అని కామెంట్లో రాయండి. మా కథలు మీకు ఇలాంటి స్ఫూర్తిని, ఆనందాన్ని ఇస్తూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.